Amaravati రాజధాని, కొత్త రాజధాని నిర్మాణం చేయాలి అన్నది విభజన హామీలో చట్టం ప్రకారం మన అష్యూరెన్స్ అయితే ఇంతవరకు మనకంటూ ఒక రాజధాని లేదు. అమరావతి రాజధాని ఇప్పటికీ కూడా చంద్రబాబు గారు చెప్తున్న దాని ప్రకారం అయితే తొంభై ఒక్క వేల కోట్ల నిధులు దీనికి కావాలి అంటున్నారు. దాంట్లో అరవై వేల కోట్లు అప్పులు తెచ్చారట, ఇంకో ముప్పై వేల కోట్లు కూడా అప్పులే తీసుకొస్తారు. అంటే పూర్తి నిర్మాణ బాధ్యత, ఈ భారము, ఫైనాన్షియల్ భారము మొత్తము కేంద్రానిదైతే అదేది సంబంధం లేదన్నట్టు, మనకు ఆ హక్కే లేదన్నట్టు మనం అప్పులు తెచ్చుకొని రాజధాని కట్టుకుంటున్నాం. ఇది ఎక్కడి విడ్డూరం? మనకి ఏం అవసరం అప్పులు తెచ్చుకోవడానికి? ఈ అప్పులు తెచ్చుకుంటున్నామంట, మళ్ళీ ఈ అప్పులు తీర్చడానికి మళ్ళీ మన రాజధాని భూములే అమ్ముతామంట. ఇది ఎక్కడి సోద్యం? నిన్న second December twenty twenty five parliament లో కమిటీ ఆఫ్ గవర్నమెంట్ అష్యూరెన్స్ ఒక రిపోర్ట్ సబ్మిట్ చేసింది. ఈ రిపోర్ట్ ప్రకారము ఈ కమిటీ ఆఫ్ గవర్నమెంట్ అష్యూరెన్స్ వాళ్ళు చెప్తున్నది ఏమిటంటే, అసలు గవర్నమెంట్ ప్లాన్స్ ప్రకారము రాష్ట్రానికి ఈ రాజధానికి ఏదైనా మేలు చేసే ఉద్దేశం మీకు ఉందా లేదా? దీంట్లో ఇంగ్లీష్లో ఉంది, I will just read it out. The committee emphasizes the assurances made on the floor of the house that they must be pursued with seriousness. Emphasizes the assurances made on the floor of the house. ఇది ఏమిటి అంటే, చంద్రబాబు గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోంచి దిగిపోక ముందు అరుణ్ జైట్లీ గారు ఫ్లోర్ ఆఫ్ the house లో చెప్పిన మాట ప్రకారము యాభై ఒక్క వేల కోట్ల రూపాయలకేమో చంద్రబాబు గారు డిపిఆర్, అమరావతి డిపిఆర్ పంపించారట. అది మేము పరిశీలిస్తున్నాము అని అరుణ్ జైట్లీ గారు అప్పుడు చెప్పిన మాట అంతే. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి అసలు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి అసలు సమన్వయమే లేదు అన్నట్టు ఈ కమిటీ చెప్పిన దాని ప్రకారము అమరావతి ఒక జాతీయ ప్రాజెక్టే, అమరావతి ప్రాజెక్టుకి తొలుత కేంద్రం హామీ ఇచ్చిన ప్రాజెక్టే, కానీ ఇంతవరకు ఏమీ జరగలేదు. ఎందుకు జరగలేదు అని ఈ గవర్నమెంట్ ఆఫ్ ఈ కమిటీ ఆన్ గవర్నమెంట్ అష్యూరెన్సెస్ వాళ్ళు తయారు చేసిన రిపోర్ట్ లో మొన్న అడుగుతున్న మాట ఏమిటంటే, the committee questioned whether the current government plans to release additional funds as reported and whether any financial road map has been established to support the state. It also raised concerns about the state's increasing borrowings. అంటే అప్పులు చేస్తున్నారు. The committee is raising its concerns, ఎందుకు అప్పులు చేస్తున్నారు అని, and the lack of the visible revenue generation mechanisms to repay such debts. ఈ అప్పులన్నీ ఎలా తీరుస్తారు అని అడుగుతుంది ఈ committee. The lack of visible revenue. Members also stressed that this situation has been repeatedly raised in Parliament and that the central government must honor its promises. Central government తను ఇచ్చిన ప్రామిసెస్ ను ఆనర్ చేయాలి అని ఈ కమిటీయే చెప్తుంది, కమిటీ ఆన్ గవర్నమెంట్ అష్యూరెన్సెస్ అని మొన్న డిసెంబర్ రెండో తేదీన. మరి ఏం చేస్తున్నారు?